ఇంత గబ్బు వెళ్ళగక్కుతున్నటువంటి ఈ ఓఫిరు శివశక్తి శివ అనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి దైవనామాన్ని ఉచ్చరిస్తేనన్నా ఆ మైల పడినటువంటి ఆ గొంతు కొంత పవిత్రమవుతుందేమో అని నేను చూశాను. కానీ దరిద్రుడి పెళ్ళికి వడగళ్ళ వాన అని చెప్పి ఒక సామెత ఉన్నట్లుగా దరిద్రం పెద్దమ్మోరు నెత్తి మీద కూర్చుంటే శివ అనే పదం ఎందుకు పలుకుతాడు? పలికితే మరి పుణ్యం వచ్చేస్తుంది కదా. మరి దరిద్రమేమో నుదుటి మీద రాసి ఉంది, అందుకని శవ శవ అనే పదం పలికాడు తప్ప శివ అనే పదం పలకలేదు. అంత అదృష్టానికి నోచుకోలేదన్నమాట. ఓఫిరి తాతయ్యను చూస్తే నాకు ఆ విషయంలో కొంచెం జాలేసింది. తర్వాత క్రైస్తవం ఎంతమంది పోయినా స్థిరంగానే ఉంటుందిరా ఎర్రి ఎదవా అంటూ ఒక వాక్యం ఆయన చెప్పడం జరిగింది. అంటే ఎందుకు చెప్పాడు అంటే, నేను కొంతమంది ఎక్స్ క్రిస్టియన్స్తో మనం చేసినటువంటి ఇంటర్వ్యూలు ఉన్నాయి కదా మన ఛానల్లో, ఎస్తేర్ గారితో కానివ్వండి, ఈ మధ్య మేరీ సురేష్ అయ్యర్ గారితో కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి మేము క్రైస్తవాన్ని ఎందుకు వదిలేసాము?